నంద్యాల జిల్లా చాగలమర్రిపట్నంలోని రాఘవేంద్ర పబ్లిక్ స్కూల్ ఆవరణలో సోమవారం ఉచిత డయాబెటిక్, ఆర్థో, నేత్ర వ్యాధుల వైద్య శిబిరం నిర్వహించారు. రోగులకు వైద్య పరీక్షలు నిర్వహించి ఆయా వ్యాధులకు సంబంధించి రోగులకు ఉచితంగా మందులను కూడా అందజేశారు. ఈ వైద్య శిబిరానికి రోగుల నుండి విశేష స్పందన లభించింది. ఈ సందర్భంగా ఆర్థో వైద్య నిపుణులు డాక్టర్ లక్ష్మీరెడ్డి మాట్లాడుతూ ఆళ్లగడ్డ పట్టణంలో డాక్టర్ వెంకట సుబ్బారెడ్డి ఆసుపత్రి ప్రారంభించి 40 సంవత్సరాలు పూర్తి చేసుకున్న సందర్భంగా వైద్య శిబిరం ఏర్పాటు చేయడం జరిగిందని ఆయన తెలిపారు. డాక్టర్ యశ్వంత్ రెడ్డి మాట్లాడుతూ డయాబెటిస్ వ్యాధిని ఎవరూ నిర్లక్ష్యం చేయరాదని, ప్రారంభ దశలోనే డయాబెటిస్ సమస్యను గుర్తించి సరియైన చికిత్స అందించినట్లయితే వ్యాధిన బారి నుండి బయటపడే అవకాశం ఉందని తెలిపారు. డాక్టర్ చంద్రిక మాట్లాడుతూ డయాబెటిస్ కారణంగా కంటి చూపు కూడా దెబ్బతినే అవకాశం ఉందని తెలిపారు. ఈ శిబిరంలో కంటి వైద్య సమస్యలపై కూడా చికిత్సలు అందజేయటం జరిగిందని తెలిపారు. ఈ కార్యక్రమంలో Shri Raghavendra school correspondent Tallapureddy Sudarshan Reddy, Rama Pratapareddy, Venkata Subbareddy, memorial hospital వైద్య సిబ్బంది కూడా పాల్గొన్నారు.
నిర్మించి 40 సంవత్సరాలు అయిన సందర్భంగా వెంకట సుబ్బారెడ్డి హాస్పిటల్ అప్గ్రేడేషన్ చేయడం జరిగింది. అందువలన ఉచిత శిబిరాలు నిర్వహించడం జరిగింది. అందుభాగంగా చాగలమర్రిలో ఈరోజు ఉచిత శిబిరం నిర్వహించడం జరిగింది. ఈరోజు విశేష స్పందన లభించడం జరిగింది. సో ఆళ్లగడ్డ చాగలమర్రి ప్రజలందరికీ ధన్యవాదాలు. ఈరోజు ఈ ఉచిత వైద్య శిబిరంలో కీళ్ళ సమస్యలు మరియు కంటి సమస్యలు, బీపీ, షుగర్ వ్యాధులకు ఉచితంగా వైద్యం ఇవ్వడం జరిగింది. ఉచితంగా మందులు కూడా ఇవ్వడం జరిగింది. ఈ అవకాశాన్ని అందరూ సద్వినియోగం పరుచుకున్నందుకు ధన్యవాదాలు.
సుబ్బారెడ్డి హాస్పిటల్ తరపున చాగలమర్రిలో క్యాంప్ అరేంజ్ చేయబడింది. చక్కెర వ్యాధి నిపుణులుగా ఇక్కడ చాలా కేసెస్ చూడబడ్డాయి. దాంట్లో షుగర్ అనేది కనీసం సగానికి పైన మంది షుగర్ వ్యాధితో బాధపడుతున్నారు. దాని సీరియస్నెస్ అవగాహన తెచ్చుకోవడము ఇవన్నీ చేయాలని ప్రజలకి చెప్తున్నాను.
నమస్కారం అండి. ఈరోజు వెంకట సుబ్బారెడ్డి హాస్పిటల్ 40 సంవత్సరాలు పూర్తి చేసుకున్నందుకు చాగలమర్రి మండలంలో చాగలమర్రిలో ఉచిత క్యాంప్ నిర్వహించబడింది. ఇక్కడ కంటి సమస్యలు, కీళ్ళ సమస్యలు, షుగర్ వ్యాధిగ్రస్తులను చూడబడడం జరిగింది.
ఈరోజు ముఖ్యంగా షుగర్ వల్ల కళ్ళు బాగా దెబ్బతిన్న పేషెంట్లు ఎక్కువ వచ్చారండి. కాబట్టి షుగర్ పేషెంట్లు అందరూ జాగ్రత్తగా మీ షుగర్స్ అందరినీ కంట్రోల్ చేసుకోండి. రెగ్యులర్గా కంటి చూపుని చెక్ చేసుకుంటూ ఉండండి. అంతే. షుగర్ పేషెంట్లు ముఖ్యంగా కంటి చూపు తొందరగా పాడే అవకాశం ఎక్కువ ఉంటుంది. కాబట్టి తొలి దశల్లోనే రెగ్యులర్గా చెకప్ చేయించుకోవడం వల్ల బయటపడిన వెంటనే ఏమైనా ట్రీట్మెంట్ తీసుకుంటే మనకి చూపు అనేది పూర్తిగా పోకుండా ఉంటుంది.